4000 penkshan అని చెప్పి 4000 పెన్షన్.
4000 పింఛను ఇస్తాడు వాడు, తాత ముడ్లకెళ్ళి కూడా ఇస్తాడు. 2000 2000 ఇస్తాడు.
ఎందుకు?
ఇస్తలేడు.
చెప్పిండుగా 4000 ఇస్తున్నామని.
వాడు చెప్పిండు, వాడు చేసిండు, అన్ని గ్యారెంటీ అన్నాడు, ఏది ఇస్తలేడు వాడు.
6 గ్యారంటీలు.
6 గ్యారెంటీలు అన్నాడు, 6 లేని మోడల్ ఆడవాళ్ళకి ఒకటి బస్సు ఒకటి సౌకర్యం చేసిండు అంతే వాడు.
6 గ్యారంటీలు అమలు అయినాయంట.
మామూలు కాలే, పాడు కాలే, ఎక్కడ కాలే. కొంతమందికి మ్యాప్ అన్నాడు, కొంతమంది మ్యాప్ కాలేదు, కొంతమందికి మ్యాప్ అయింది. ఎక్కడెక్కడనే ఇదైంది.
2 లక్షలు రుణమాఫీ అని చెప్పిండు, 2 లక్షలు రుణమాఫీ కూడా అయింది.
కొంతమందికి అయినాయి, కొంతమందికి అయినాయి, కొంతమంది కాని వాళ్ళందరూ మళ్ళీ అప్లికేషన్లు పెడతారు అంతే, ఏం లేదు.
సో మంచిగా ఉందా మరి ఈ ప్రజాపాలన?
ఏ ప్రజాపాలన కాకపోతే సూపర్ ఉంది, మళ్ళా సూపర్ ఉంది ప్రజాపాలన. ఏముంది, ఎత్తుకొని మొత్తం మొద్దు ఎత్తేసి తుంటెత్తుకున్నట్టుంది మొద్దు వ్యవహారం.
ఎవరు మంచి చేసినట్టు మరి?
ఎవరు మంచి చేసినా ఎవరి ఆత్మ కొరకు వాడేసి వాడు అప్పుల పాలు చేసినని వాడు అంటాడు, వీడు అప్పులు చెప్తాడు, వీడు అంటాడు.
కానీ అప్పులు చేసినా కూడా revanthreddy మరి కేసీఆర్ ఇచ్చిండు కదే.
ఇచ్చిండు ఇచ్చిండు, వాడి శాతనైన కాడికి వాడు ఇచ్చిండు. అప్ప రైతు బంధు ఇచ్చిండు, అన్ని రైతు బంధు బీమా ఇచ్చిండు.
రైతు బంధు, రైతు బీమా
కానీ వీడు కూడా ఇస్తా అంటాడు, కానీ ఇస్తాడు, ఇచ్చుడు లేదు, చచ్చు లేదు.
చెప్పుకుంటా పోతుండా?
చెప్పుకుంటా పోతాడు, ముందు పోతాడు, ఎలా ఇక్కడ కోసిన రా మంచిగా పెడతారు రా అన్నట్టు చేసుకుంటా పోతాడు. ఇచ్చుడు లేదు, చచ్చు లేదు.
ఇప్పుడు బస్సు పథకం పెట్టిండుగా, ఎట్లుంది బస్సు?
అదొక్కటి మేలు చేసిన అది ఏం చేస్తారు ఇక ఆడవాళ్ళ వరకు ఇది చేస్తాడు. వాడు ఏమైనా ఇది చేసిండా? వాళ్ళు వాళ్ళు తన్నుకుంటారు, మొగోళ్ళు కొట్టుకోవాల్సి వస్తుంది వాళ్ళు చేయబట్టి. అదొక్కటే సౌకర్యం చేసిండు అంతే.
నీకు వస్తుందమ్మా 4000 పెన్షన్?
వస్తుంది.
పింఛనాటు ఎంత వస్తుంది?
పింఛను 400.
2000.
2000.
2000 వస్తుందా? నీకు ఎంత వస్తుందో కూడా తెలియదు నీకు.
పైసలు లెక్క తెలుసా?
నాకు లెక్క.
ఏమని చెప్తావు revanthreddy గురించి?
ఏం చెప్పేది ఏముంది, ఏం చెప్పేది ఏముంది? వాడు అన్నది కరెక్టు నెరవేర్చలేదు. ఇంకా చేస్తా చేస్తా అంటాడు, ఇంకా చేస్తానంటాడు, ఇంకేనాడు చేస్తాడో ఏనాడు చేస్తాడు వాడు.
మీకు ఆశ కల్పిస్తాను ఇంకా.
కాశ కల్పిస్తాడు మాకు. ఇక వస్తాయి, అగో ఇల్లు కూడా ఒకటి ఇల్లు వస్తుంది కావచ్చు, ఇల్లు వస్తుంది కావచ్చు అని ఇల్లు ఇది చేస్తాను వస్తాను, ఇది చేస్తాను, ఇందిరమ్మ ఇల్లు ఇస్తాను అంటాడు.
ఇందిరమ్మ ఇల్లు.
ఇచ్చు లేదు, నా చచ్చు లేదు, వాడు ఏది లేదు.